నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి వెళ్ళిన మీటింగ్లో రప్పా రప్పా నరికేస్తామని వాళ్ళ ఫ్యాన్స్ చేసిన హంగామా, ఆ తర్వాత TDP వాళ్ళు దానికి కౌంటర్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రప్పా రప్పా ఆడలేదనుకుంటే మనకు వచ్చిన నష్టం ఏంటి, అయినా మా పార్టీ వస్తే వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సముద్రాలు దాటి వెళ్ళినా రప్పా రప్పా నరికేస్తా అని జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు. సరే, ఆ వార్నింగ్ అలా పక్కన పెడదాం. నిజంగానే కూటమి వాళ్ళు, TDP ప్రభుత్వంలోని నాయకులు, చిన్న నాయకుల నుంచి పెద్ద నాయకుల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు అని నమ్ముతున్నారా? ఒకవేళ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ఎవరిని వదలడు అని భయపడుతున్నారా? ఈ రెండు విషయాలు డిస్కస్ చేద్దాం. ఇవన్నీ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. నిన్న పులివెందులకు సంబంధించిన TDP లీడర్ పేర్ల పార్థసారథి రెడ్డి గారు, అతను జగన్మోహన్ రెడ్డి గారి తాతగారిని కూడా చంపిన కేసులో అతను నిందితుడు, మరి ముద్దాయి మొత్తానికి. అతను మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన యాంకర్ అడిగారు, సార్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే TDP వాళ్ళని రప్పా రప్పా కోసేస్తారంట కదా, దానికి మీరు భయపడుతున్నారా అంటే అతను ఎస్ మేము భయపడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి కానీ రెండు వేల తొమ్మిదిలో వచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే TDP మెతక పార్టీ, అది వైసీపీ కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నంత పని చేస్తాడు, కోడి మెడలు కోసినట్టుగా కోసి పడేస్తాడు, రప్పా రప్పా మొత్తాన్ని నరికేస్తాడు, మాకు ఇంకా రెండో దారి లేదు అని భయపడుతూనే గట్టిగా తన అభిప్రాయం చెప్పాడు. మరి TDP మళ్ళీ రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకూడదంటే ఏం చేయాలని యాంకర్ అడిగారు. అప్పుడు ఆయన మాట్లాడుతూ ఏమీ లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ వీళ్ళు కూడా కొంచెం గట్టిగా ప్రయత్నించి కొద్దిగా గట్టిగా ప్రతిఘటన కూడా వీళ్ళు చేయగలిగితే, లేదా గట్టిగా మంచి పనులు హామీలు నెరవేర్చగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఛాన్స్ ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మామూలుడు కాదు, అన్నిటిని పావులను కదుపుతాడు, అందరినీ కలుపుతాడు. మొత్తానికి ఫైనల్గా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తున్నారు. వచ్చారంటే మాత్రం TDP వాళ్ళకే ఎక్కడ దానుకున్న రప్పా రప్పా నరికి చంపేస్తారు, అసలు మాకు ఆ భయం ఉంది అని ఆయన కరాఖండిగా చేసి చెప్పారు. మరి అది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏం జరిగిద్దో మనకు తెలియదు. ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా లేకపోతే కథా కమామిషం మనకి ఇంకా ఏమీ తెలియదు. ఏమైనప్పటికీ TDP వాళ్ళే భయపడుతున్నారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని, పైగా వస్తే మాత్రం మాకు రప్పా రప్పా వాయింపుడు ఉండిద్ది అని వీళ్ళు భయపడుతున్న మాట కూడా నిజం. పెద్ద పెద్ద లీడర్లే దీన్ని ఒప్పుకుంటున్నారు. ఏమైనా భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకు తెలియదు. Wait and see. నమస్తే ఫ్రెండ్స్.